ప్రభు పిలిచాడు ఎందుకంటే ఆయన యొద్దకు వచ్చి మనం నేర్చుకోవడానికి పిలిచాడు, ఇంకేం దేనికోసం కాదు. మనం ప్రభు దగ్గరకు వచ్చి ఆయన కాడి ఎత్తుకొని నేర్చుకోవాలి. కాడి ఎత్తడం అంటే it's a symbol of obedience. దేవునికి కమిట్ అవ్వడం, అప్పగించుకోవడం, ఆయన కాడి ఎత్తుకోవడం, ఆయన దగ్గర నేర్చుకోవడం. ఇందుకే దేవుడు మనల్ని పిలిచాడు యేసయ్య. యేసయ్య మాటలు ఇదే ఉంది, ఇంకా వేరేది లేదు. అందుకే పిలిచాడు యేసయ్య మనల్ని. అది మిస్ అయితే ఇంకా మనమంతా మిస్ అయినట్టే, ఏం లేదు, it's in vein, ఉట్టి వృధా. క్రైస్తవ జీవితం అంతా పోయినట్టే, వేస్ట్. చివరికి మనం వెళ్ళి ప్రభు దగ్గర అడిగితే, ఏంటి ప్రభువా ఇన్నొద్దులు ఎన్ని సంవత్సరాలు నీతోనే భక్తి చేసిన, నువ్వే నువ్వే దేవుడు అనుకున్నా, ఇంకెవ్వరిని కానలే నేను అంటే, ఎవరు నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రభువా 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 అని దివారాత్రులు నా గురించి ప్రార్థన చేసి, నాకు భజన చేసి, నా గురించి సాక్ష్యాలు చెప్పుకుంటూ, నన్ను ప్రకటన చేసుకుంటూ మీరు కాలం గడిపితే ఎందుకు? ప్రభుకి మనకున్న పరిచయం ఆయన దగ్గర కాడి ఎత్తుకొని నేర్చుకున్నప్పుడే గుర్తించబడుతుంది. కాబట్టి మనం వచ్చింది నేర్చుకోవడానికి. చిన్నపిల్లలు రక్షణలో ఎదుగు నిమిత్తం వాక్యమందు వారు అపేక్షించి నేర్చుకోవాలని మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. చిన్న చిన్న పిల్లలకు ఎల్కేజీలో జాయిన్ చేస్తారు, రైమ్స్ ఏబిసిడీలు నేర్చుకుంటారు. ఫస్ట్ క్లాస్లో కొన్ని సెంటెన్స్లు, సెకండ్ క్లాస్లో ఇంకా సబ్జెక్ట్స్, 10th class వరకు చాలా నేర్చుకుంటారు. మరి క్రైస్తవ జీవితం ఆలోచించండి మీరు ఒకసారి ఎగ్జామిన్ చేయండి. క్రైస్తవ జీవితం ఎట్లా ఉంది? 10వ తరగతి వయసు వచ్చినా కానీ రైమ్స్ ఏబిసిడీలే ఇంకా ఎంతో ముద్దుగా చక్కగా నేర్చుకుంటున్నారు. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, పిహెచ్డి చేసే వరకు ఇంకా ఎల్కేజీ రైమ్స్ ఏబిసిడీలే. అలా ఉండొద్దని ప్రభు పేరట మిమ్మలను బతిమలాడుకొంచున్నాను, వేడుకుంటున్నాను. మనం నేర్చుకుంటే తప్ప మనకేమీ లేదు. కాబట్టి దయచేసి మనం నేర్చుకోవడానికి వచ్చామనే మాట ఎప్పటికీ మర్చిపోకండి. అది ప్రభు దగ్గర నేర్చుకుంటాం అంతే. చదువు వచ్చిన వాళ్ళందరూ వాక్యం చదవండి. మత్తయి సువార్త నుండి ప్రకటన వరకు చదవండి. యేసు ప్రభు గురించి మనం తెలుసుకోవాలి. అద్వితీయ సత్యదేవుడవు అయిన నిన్నును, నీవు పంపిన యేసుక్రీస్తును, నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. ఎరగకపోతే ఎంత భజన చేసినా, ఎంత గొప్ప భక్తులైనా, బూదిగంతా చుట్టొచ్చినా కానీ ప్రభు మనల్ని ఎరగడు. నేర్చుకోవడం, తెలుసుకోవడం, ఆ ప్రభు గురించి తెలుసుకోవాలి మనం. మనకెన్ని తెలిసినా ఈ లోకంలో బతకనీకే, మనకు తెలిసిన అన్ని లోకంలో బతకనీకే పనికొస్తాయి. కానీ పరలోకం చేరడానికి పనికిరావు, దేవుని పిల్లలుగా ఉండడానికి పనికిరావు. మనం నేర్చుకునే కొలది ప్రభువునందు మనం రక్షణలో ఎదుగుతాము, ముందు కొనసాగుతాం. అది మనం నేర్చుకుందామండి. ప్రభు రక్షణ మనం పొందుదాం, మన ఆత్మను రక్షించుకుందాం, నరకం తప్పించుకుందాం. ప్రభునందు నేర్చుకుంటా ఉందాం, దినదినము నేర్చుకుందాం.